ఎంత ఒంటరి వాడనయ్యా శివా, నేనెంత ఒంటరి వాడనయ్యా శివా, గుండె చప్పుడు నాకు వినిపించదు, నా ప్రతిబింబమే నాకు కనిపించదు.
నువ్వు డాక్టరేట్ అని నీకు అనిపించుకున్న సందర్భంలో నువ్వు దేన్ని ఎక్కువగా అట్రిబ్యూట్ చేసుకుంటావు? నాటకమా, సినిమావా, నీ సాహిత్యమా?
సాహిత్యమే, సాహిత్యం.
అంతేనా?
ఎందుకంటే it was my oxygen. ఇప్పుడు మీ ఆస్తి ఏమిటంటే ఇదే చూపిస్తాను నేను. ఎందుకంటే నాకు డాక్టరేట్ ఇచ్చారని నువ్వెందుకు అనుకుంటున్నావు?
ఎందుకంటే నీ నటన, నీ నాటకాలు, నీ రచనలు అవన్నీ పక్కన పెట్టు, నీ ఆటకథ రాసి అవన్నీ. ఇప్పుడు నువ్వు చేస్తున్న what is your best and what is your worst అని కనుక ఎవరైనా నిన్ను అడిగితే పాయింట్ బ్లాంక్లో నువ్వేం చెప్పగలవు?
బెస్ట్ నాకు తెలిసి my hobby of reading. ఎందుకంటే నాకు ఒక పుస్తకం ఇచ్చేస్తే ఓ నెల రోజులు బతుకు నేను బతికేయగలను. My worst part is నేను ఏది కంటిన్యూ చేయలేను. అంటే నేను ఒకటి అనుకున్నాను అనుకో, వన్ వీక్ తర్వాత బోర్ కొట్టేస్తుంది. రాస్తున్నాను అనుకో, బోర్ కొట్టేస్తుంది. నాకు ఆశ్చర్యకరంగా చెప్తాను, భక్తి దేవుడు కూడా బోరు కొడతాడు.
నువ్వు వర్మ లాంటి డైరెక్టర్తో శివలాంటి స్క్రిప్ట్కి రాసిన వాడివి, నిన్ను అసలు ఆ వర్మ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడా ఈ కమర్షియల్ సినిమా పాయింట్ ఆఫ్ వ్యూలో?
ఒక షార్ట్ ఫిలిం తీద్దాం అని ఇంక్ సిరా, ఇదేమిటి వరల్డ్ టెర్రరిజం మీద. మా అన్నగారు అబ్బాయి కెమెరా, ఎప్పుడు నన్ను నేను తీస్తుంటే చూస్తున్న ఏదో తీస్తున్నా ఏమీ అర్థం అసలు. ముంబై ఫిలిం ఫెస్టివల్కి తీసుకెళ్ళేదాన్ని. ఏదో అనౌన్స్మెంట్ వచ్చింది, సార్ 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 అంటున్నాడు. చెప్పు, మందే సార్ మందే సార్. ఏం మందే చూడండి సార్ అని చేస్తే Ink best director, best debut director.
Great.
డైలాగులు బాగా చెప్తున్నావు కదా, నువ్వే చేయొచ్చు కదా వేషం అన్నాడు వంశీ. నేను చెప్పలేదు, నేను రైట్ యాక్టర్ నేను చెప్పలేదు. పోలీస్ వేషం నువ్వేసి బాగా చెప్తున్నావు కదా అన్నాడు. తర్వాత మళ్ళీ దొరబాబు, ఇది ఇంకా బాగుంది కదా వేషం చేసేయను, మెయిన్ వేషం అది, కనకమహాలక్ష్మి రికార్డింగ్ డాన్స్. సో బేసిక్గా నటుడి ఈ షీల్డ్ పట్టుకుని వెళ్ళాను, అట్లా రచయితని.
ఆ రోజు వచ్చిన వాళ్ళ లిస్టు తలుచుకుంటే నాకు వీళ్ళందరూ నాకు తెలుసు, కానీ నేను పిలవకుండా ఇంతమంది వచ్చారా ఇంతసేపు. అందులో ప్రప్రథముడు Balayya. Balayya Babu, he was there for 3 hours. Trivikram, Ram Gopal Varma, Kodi Ramakrishna, Balasubrahmanyam, Brahmanandam, Prakash Raj, Paruchuri brothers, ఇలా ఈ లిస్టు.
నీకెప్పుడు నీలోని ఒక స్పందన రాలేదా, మనం ఒక ఉద్యోగం చేద్దాం?
ఫస్ట్ నుంచి ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్గా చదువు అబ్బలేదు, స్పోర్ట్స్ అబ్బలేదు, వ్యసనాలు అబ్బాయి, ఎందుకు పనికిరామనే చాలా. నేను దాదాపు నాకు నాటకాల్లో గురువు గారు రాళ్లపల్లి గారు పరిచయం అయ్యే వరకు నేను ఒక యూస్లెస్. మిథునం ప్రస్తావన లేని ఒక్కరోజు కూడా లేదు ఈ 10 ఏళ్లలో. ఏదో విధంగా దాని ప్రస్తావన. కొన్ని కొన్ని సంఘటనలు చెప్తుంటే నాకు శివనారాయణ అని ల్యాండ్ ఫోన్ అప్పుడు వచ్చింది. Sir, I'm speaking from the top of the world అన్నాడు. అప్పుడు ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్ని మానభంగం చేసినందుకు అలా అలజడి జరుగుతుంది. ఎంత ఇన్నేళ్ల తర్వాత అలాంటి సంఘటనలు జరిగితే సిగ్గుచేటుగా అనిపించ.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my program my special touch. నిజంగా ఇది స్పెషల్ టచ్, ఎందుకంటే ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే వాల్యూమ్స్ సరిపోవు. ఒక పూటలో ఒక మాటలో చెప్పలేనంత విశాలమైన క్యాన్వాస్ ఉన్న వ్యక్తి ఆయన. Writer, stage actor, stage director, cinema writer, cinema director, cinema actor, what and what not. Is none other than, ఇన్నాళ్ళు మిస్టర్ అని మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు మిస్టర్ కాదు, is a doctor Tanikella Bharani గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. Let us welcome him with both the big hands. Sir, welcome.
నమస్కారం, నమః శివాయ. చెప్పరా.
గ్రేట్. నిజంగా అంటే కొన్ని డాక్టరేట్స్ కొంతమందికి వాల్యూలు ఇస్తాయి, డాక్టర్ అని పెట్టుకుంటారు. కొంతమంది డాక్టరేట్కి వాల్యూని ఇస్తారు. ఇప్పుడు చాలామంది ఇంకా డాక్టరేట్ రాలేదు భరణి గారికి అనుకున్నారు మొన్న. అందులో రామ్ గోపాల్ వర్మ మొదటివాడు, మొదటి వ్యక్తి. అసలు ఇది ఎలా అనిపించింది అంటే, ఇంకా రాలేదా మీకు డాక్టరేట్ అన్నది?
అంటే నేను పని చేసుకుంటూ పోయే క్రమంలో ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకుంటే, అప్పుడే 20 ఏళ్ళు అయిందా, 25 ఏళ్ళు అయిందా, అయితే ఏదో వెండి పండుగ చేయాలండి అంటే 25 ఏళ్ళకి సేమ్ సంగం అకాడమీ అప్పుడు ఒక దాన్ని ఏమంటారు, రజతోత్సవం అంటారు కదా, రజతోత్సవం చేస్తాం, 25 ఏళ్ళు అయింది.
అంతే, Silver jubilee.
దానికి నేను పెట్టిన పేరు వెండి పండగ.
వెండి పండుగ బాగుంది. అది భరణి గారి స్టాంప్.
వెండి పండగ అని పెట్టాను. ఫర్ my surprise, అంటే ఇప్పుడు సార్ నాకు ఫంక్షన్ జరుగుతుంది మీరు రామని నేను పిలవకూడదు కదా, అలాగే నాకు తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏం మాట్లాడుకోండి, మీరు ఫలానా అప్పుడు రండి అంతే. కాకపోతే అది వెండి పండగ అప్పుడు మా టీవీ కూడా కలిసి ఆర్గనైజ్ చేసింది. అదో స్వర్ణ కంకణం, చాలా హడావిడి. పాపం మన మ్యూజికాలజిస్ట్ రాజా ఉండేవాడు.
Raja,
He organized the whole aspect.
Hasan Raja
plus సంఘం వాడు మన సంజయ్ కిషోర్ నిర్వహణ.
ఓకే.
వెళ్ళేటప్పటికి స్టన్ అయిపోయాను అనమాట నేను. ఎందుకంటే ఒక శివుడి విగ్రహం బంగారు రంగులో, అంటే బంగారు పూత, శివుడి విగ్రహం ధ్యానమూర్తిని చేయించేసి బంగారు రంగులో పెట్టేసి స్టేజ్ ఓ మూల పెట్టాడు. తర్వాత ఒక 20 మంది అమ్మాయిలు కుండ మీద నెత్తి మీద దీపాలు పెట్టుకుని డ్యాన్స్ అనమాట. బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు అక్కడ. అవగానే అప్రయత్నంగా అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ ఆ ప్రోగ్రామ్స్కి. అంత పరమోత్కృష్టం చాలా. అందులో అసలు ఆ రోజు వచ్చిన వాళ్ళ లిస్టు తలుచుకుంటే నాకు వీళ్ళందరూ నాకు తెలుసు, కానీ నేను పిలవకుండా ఇంతమంది వచ్చారా ఇంతసేపు. అందులో ప్రప్రథముడు Balayya, Balayya Babu, he was there for 3 hours. Trivikram, Ram Gopal Varma, Kodi Ramakrishna, Balasubrahmanyam, Brahmanandam, Prakash Raj, Paruchuri brothers, ఇలా ఈ లిస్టు ఇంతమంది వచ్చి ఆ రోజు చాలా వైభవంగా 25 ఏళ్ళు అంటే అప్పటికే నేను అనుకున్నాను. అదైన మర్నాడు నేను డైరీలో రాసుకున్నది, నా చెంబు నిండింది, ఇంకా ఒక్క చుక్క ఎక్కువనా వెలికిపోతాయి అని రాసుకున్నాను. అది అప్పుడే దాటేసి మళ్ళీ అప్పుడే 40 ఏళ్ళకి వచ్చేసాం సినిమా ఇండస్ట్రీలో. So time is flying.
Time is flying, time is.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.